భ్రమలు విడి వాస్తవంలోకి వస్తే ప్రజాప్రభుత్వ పాలన ఎలా ఉంటుందో తెలుస్తుంది జగన్మోహన్ రెడ్డి అంటూ మాజీ మంత్రి పీతల సుజాత ఆరోపించారు. గురువారం ఎన్టీఆర్ భవన్ నుంచి ఆమె మీడియాతో మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వ హయాంలో అన్ని వ్యవస్థలను సర్వనాశనం చేశారన్నారు. అభివృద్ధిని అట్టడుగుకు తీసుకెళ్లిపోయి నేడు ఆయన మాటలు మాట్లాడుతున్నా ఆశ్చర్యంగా ఉందన్నారు. నా హయాంలోనే ప్రజలకు మంచి జరిగిందనే భ్రమలో మాజీ సీఎం జగన్ ఉన్నారు అన్నారు. ఆయన ప్రతి విషయంలోనూ విచిత్రంగా వ్యాఖ్యలు చేస్తున్నారని ఆరోపించారు.
ఐదు సంవత్సరాల పాలనలో ఎన్నో అరాచకాలు, ఎన్నో ఆకృత్యాలు, ఎన్నో ప్రజా వ్యతిరేక విధానాలకు పాల్పడి రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేసేయటమే కాకుండా ప్రజలందరినీ కూడా చాలా ఇబ్బందుల పాలు చేసినటువంటి ప్రభుత్వం గత వైసీపీ ప్రభుత్వం. అట్లాంటి వైసీపీ ప్రభుత్వం ఆనాటి మా ముఖ్యమంత్రి, ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి, పులివెందుల ఎమ్మెల్యే గారు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నీతులు మాట్లాడటం అనేది చాలా విచిత్రంగా ఉంది. అన్నీ ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో అన్ని అరాచకాలు చేసేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసి రాష్ట్రాన్ని అట్టడుక్కి తీసుకువెళ్ళి అభివృద్ధి అంతా కూడా అట్టడుక్కి తీసుకెళ్ళిపోయి ఈ రోజున ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు, వ్యాఖ్యలు చూస్తుంటే చాలా ఆశ్చర్యంగా ఉంది అందరికీ కూడా. ఆయన ఏమనుకుంటున్నారంటే, నేను ముఖ్యమంత్రిగా ఉంటేనే మంచి చేస్తాను, నేనున్నప్పుడే బాగా జరిగింది, నే మిగతా వాళ్ళకి ఏమీ చేత కాదు, మిగతా వాళ్ళు ఏమీ సరిగ్గా చేయటం రాదు. సో ఈ టైపులో ఆయన యొక్క వ్యాఖ్యలు, ఆయన యొక్క మాటలు ఉన్నాయి. ఆయన చాలా విచిత్రంగాను, ఆయన మైండ్ సెట్ ఒక విచిత్రంగానూ ఉంది, దారుణంగా కూడా ఉంది. అంటే ఆయన ఇది అంటారు కదండి, ఒక సామెత ఉంది కదా, చేస్తే సంసారం, మిగతా వాళ్ళు చేస్తే, ఆ టైపులో చాలా ఒక దుర్మార్గమైనటువంటి మాటలతో ప్రజలకి ఒక రకమైనటువంటి రాంగ్ సంకేతాలు ఇస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజాస్వామ్యంలో ఉన్నామని ఒక కనీసమైనటువంటి స్పృహ అనేది లేకుండా చాలా దారుణంగా అధికారాన్ని అడ్డం పెట్టుకుని మీరు ముఖ్యమంత్రిగా ఉండగా వైసీపీ ప్రభుత్వంలో కక్ష సాధింపులకు పాల్పడింది ఎవరు? మీరు కదా జగన్మోహన్ రెడ్డి గారు, మీ ప్రభుత్వం కాదా? అన్యాయంగా ప్రజలకి న్యాయం చేయమని అడిగితే మా సీఎం గారిని, మా నాయకుడిని, మా చంద్రబాబు నాయుడు గారిని అక్రమమైనటువంటి కేసులు పెట్టి జైల్లో పెట్టించావు యాభై మూడు రోజులు. నీకు అసలు హృదయం అనేది ఉందా? కక్ష సాధింపులకు ఎవరు పాల్పడ్డారు? అన్యాయంగా మీ టైంలో మా నాయకుల మీద కేసులు పెట్టించింది ఎవరు? మీరు కదా. చట్టాన్ని ఉపయోగించి చట్టాన్ని దుర్వినియోగం చేసింది ఎవరు? వైసీపీ ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఆనాడు జగన్మోహన్ రెడ్డి మీరు కదా. ఈ రోజున మీరు నీతులు వల్లిస్తారా? మీ టైంలో రెండు వేల పంతొమ్మిది నుంచి మొన్నటి వరకు, ఎలక్షన్ ముందు వరకు, ఏప్రిల్ వరకు కూడా ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యం చేసి భ్రష్టు పట్టించారు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు వ్యవస్థల్ని భ్రష్టు పట్టించిందే జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ ప్రభుత్వం. ఈరోజు దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా మాట్లాడుతున్నారు మీరు. అంటే మీకు మైండ్ కూడా సరిగ్గా పనిచేయటం లేదులేండి. ఈ రోజున ప్రజల యొక్క తీర్పు చూసేసరికి మీకు మైండ్ కూడా పనిచేయటం లేదు. మీ టైంలో మీరు ఎంతగా కక్ష సాధింపులకు పూనుకున్నారో.